Hi friends, welcome back to our channel. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు అనేది ఏ రోజు నుండి పంపిణీ చేయడం జరుగుతుంది, ఎవరు పంపిణీ చేస్తారు, ఎక్కడి నుండి మనకనేది ఒక కొత్త రేషన్ కార్డులు అనేది అందుతాయో చాలా చక్కగా ఒక చక్కటి అప్డేట్ని అనేది అందజేయండి అనేసి అయితే కామెంట్ చేస్తున్నారు. అలాంటి నా సబ్స్క్రైబర్స్కి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుకి సంబంధించి చాలా చక్కటి అప్డేట్ని అనేది అందజేస్తాను. అంతకంటే ముందు సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్, బయట ఆడియన్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది వారి యొక్క మొబైల్స్కి. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి చక్కటి వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే ప్రతి ఒక్కరు కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లోని కొత్త రేషన్ కార్డుకి సంబంధించి ఏ రోజు నుండి మనకనేది పంపిణీ చేయడం జరుగుతుందో ఈ వీడియోలో చాలా నీట్గా మనమైతే తెలుసుకుందాం. ప్రభుత్వం కొత్తగా ముద్రించిన డిజిటల్ స్మార్ట్ రైస్ కార్డులు పూర్తి స్థాయిలోని రేషన్ డిపోలకు చేరాయి. వీటిని డిపోల్లోనే డీలర్లు సోమవారం నుంచి కార్డుదారులకు పంపిణీ చేయనున్నారు. సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు డిపోల్లోనే కార్డులు అందజేస్తారని జిల్లా పౌర సరఫరాల శాఖ మంత్రి అధికారి వి భాస్కర్ తెలపడం అయితే జరిగింది. అయితే ఆగస్టు మూడో వారంలోనే జిల్లాలకు స్మార్ట్ రైస్ కార్డులు చేరుకోగా తొలి విడత సచివాలయాలకు అందజేస్తారు. ఆ తర్వాత కొన్నిటిని డిపోల ద్వారా పంపిణీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ఇప్పటి వరకు జిల్లాల్లోని ఐదు లక్షల పదిహేడు వేల నూట యాభై ఐదు కార్డులకు గాను లక్ష డెబ్బై ఆరు వేల ఒక వంద అనగా ముప్పై నాలుగు శాతం కార్డులను సంబంధిత లబ్ధిదారులకు అందజేయడం అయితే జరిగింది. వీటిలోని సచివాలయాల ద్వారా లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు, డిపోల నుంచి నలభై ఏడు వేల మూడు వందల ముప్పై నాలుగు పంపిణీ చేయడం అయితే జరిగింది. కార్డుల పంపిణీలోని నాలుగు గ్రామీణ మండలాలు ముందుండగా నగరంలోని వెనకబడిన ఇది ఇంకా మిగిలిన మూడు లక్షల నలభై ఒక్క వేల చిల్లర కార్డులను డిపోలకు పంపించారు. కార్డుల పంపిణీపై ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల్లోని మార్పులు చేయడంతో కొంత గందరగోళం నెలకొంది. సచివాలయాల్లోని విఆర్ఓల ద్వారా కార్డుల పంపిణీ చేయాలని మొదట ప్రభుత్వం ఆదేశించింది. ప్రతి కార్డుదారునికి కార్డు ఇచ్చే ముందు అతని వివరాలు ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించింది. అయితే కార్డు పంపిణీని విఆర్ఓలు వ్యతిరేకిస్తూ వచ్చారు. సచివాలయాల పరిధిలోని అనేక సర్వేలు, ఇతరత్ర విధులు నిర్వహిస్తున్నందున ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయలేమనేసి వారంతా చెప్పేశారు. అయినా ఉన్నతాధికారుల ఆదేశాలతోటి కొన్ని సచివాలయాల పరిధిలోని కార్డులు పంపిణీ ఇష్టానుసారంగా సాగిందనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేసే ముందు గతంలో ఉన్న బియ్యం కార్డు సంబంధిత కార్డుదారుణ్ణి వేలిముద్ర తీసుకొని ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉండగా అందుకు భిన్నంగా కొన్ని చోట్ల పంపిణీ చేశారనే విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఇదిలా ఉండగా సోమవారం నుంచి డిపోల ద్వారా కార్డుల పంపిణీ చేపట్టాలని జిల్లా అధికారులు ఆదేశించారు. దీనిపై కార్డుదారులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎండియు వాహనాలు వచ్చిన తర్వాత నాలుగేళ్ల నుంచి డీలర్లకు కార్డుదారుల మధ్య సంబంధాలు చాలా వరకు నిలిచిపోయాయి. ఎండియూలు వచ్చిన తర్వాత నగరంలోని చాలా వరకు డిపోలు వేర్వేరు చోట్లకు తరలించారు. మూడు నెలల క్రితం ఎండియూలు రద్దు చేసిన తర్వాత తిరిగి సరుకుల పంపిణీ బాధ్యత డిపోలకు అప్పగించారు. ఈ కాలంలోని కార్డుదారులను మ్యాపింగ్ చేసిన డిపోలకు కాకుండా తమకు అందుబాటులోని ఉన్న డిపోల నుంచి సరుకులు తీసుకుంటున్నారు. మ్యాపింగ్ అయిన కార్డుదారుల కోసం కొందరు డీలర్లు అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలోని స్మార్ట్ కార్డుల పంపిణీ రేషన్ సవాల్గా మారుతుందని డీలర్లు అయితే చెప్తున్నారు. శనివారం ఆరిలోవలోని ఒక డిపో వద్ద కార్డుల పంపిణీ కోసం వేచి ఉన్న పలువురి కార్డులు డిపోలోని లేవని తెలియడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఈ నెల అనగా సెప్టెంబర్ పదిహేనవ తేదీలోగా కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తారు అని ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త అండి. సెప్టెంబర్ పదిహేను లోపు కొత్త రేషన్ కార్డులు అనేది ఖచ్చితంగా మీ సమీపంలో ఉండే మీ డిపోల నుండి మీకు అనేది ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మిస్ కాకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to our channel. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు అనేది ఏ రోజు నుండి పంపిణీ చేయడం జరుగుతుంది, ఎవరు పంపిణీ చేస్తారు, ఎక్కడి నుండి మనకనేది ఈ కొత్త రేషన్ కార్డులు అనేది అందుతాయో చాలా చక్కగా ఒక చక్కటి అప్డేట్ని అనేది అందజేయండి అనేసి అయితే కామెంట్ చేస్తున్నారు. అలాంటి నా సబ్స్క్రైబర్స్కి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుకి సంబంధించి చాలా చక్కటి అప్డేట్ని అనేది అందజేస్తాను. అంతకంటే ముందు సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్, బయట ఆడియన్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది వారి యొక్క మొబైల్స్కి. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి చక్కటి వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే ప్రతి ఒక్కరు కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లోని కొత్త రేషన్ కార్డుకి సంబంధించి ఏ రోజు నుండి మనకనేది పంపిణీ చేయడం జరుగుతుందో ఈ వీడియోలో చాలా నీట్గా మనమైతే తెలుసుకుందాం. ప్రభుత్వం కొత్తగా ముద్రించిన డిజిటల్ స్మార్ట్ రైస్ కార్డులు పూర్తి స్థాయిలోని రేషన్ డిపోలకు చేరాయి. వీటిని డిపోల్లోనే డీలర్లు సోమవారం నుంచి కార్డుదారులకు పంపిణీ చేయనున్నారు. సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు డిపోల్లోనే కార్డులు అందజేస్తారని జిల్లా పౌర సరఫరాల శాఖ మంత్రి అధికారి వి భాస్కర్ తెలపడం అయితే జరిగింది. అయితే ఆగస్టు మూడో వారంలోనే జిల్లాలకు స్మార్ట్ రేషన్ కార్డులు చేరుకోగా తొలి విడత సచివాలయాలకు అందజేస్తారు. ఆ తర్వాత కొన్నిటిని డిపోల ద్వారా పంపిణీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ఇప్పటి వరకు జిల్లాల్లోని ఐదు లక్షల పదిహేడు వేల నూట యాభై ఐదు కార్డులకు గాను లక్ష డెబ్బై ఆరు వేల ఒక వంద అనగా ముప్పై నాలుగు శాతం కార్డులను సంబంధిత లబ్ధిదారులకు అందజేయడం అయితే జరిగింది. వీటిలోని సచివాలయాల ద్వారా లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు, డిపోల నుంచి నలభై ఏడు వేల మూడు వందల ముప్పై నాలుగు పంపిణీ చేయడం అయితే జరిగింది. కార్డుల పంపిణీలోని నాలుగు గ్రామీణ మండలాలు ముందుండగా నగరంలోని వెనకబడిన ఇది ఇంకా మిగిలిన మూడు లక్షల నలభై ఒక్క వేల చిల్లర కార్డులను డిపోలకు పంపించారు. కార్డుల పంపిణీపై ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల్లోని మార్పులు చేయడంతో కొంత గందరగోళం నెలకొంది. సచివాలయాల్లోని విఆర్ఓల ద్వారా కార్డుల పంపిణీ చేయాలని మొదట ప్రభుత్వం ఆదేశించింది. ప్రతి కార్డుదారునికి కార్డు ఇచ్చే ముందు అతని వివరాలు ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించింది. అయితే కార్డు పంపిణీని విఆర్ఓలు వ్యతిరేకిస్తూ వచ్చారు. సచివాలయాల పరిధిలోని అనేక సర్వేలు, ఇతరత్ర విధులు నిర్వహిస్తున్నందున ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయలేమనేసి వారంతా చెప్పేశారు. అయినా ఉన్నతాధికారుల ఆదేశాలతోటి కొన్ని సచివాలయాల పరిధిలోని కార్డులు పంపిణీ ఇష్టానుసారంగా సాగిందనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేసే ముందు గతంలో ఉన్న బియ్యం కార్డు సంబంధిత కార్డుదారుణ్ణి వేలిముద్ర తీసుకొని ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉండగా అందుకు భిన్నంగా కొన్ని చోట్ల పంపిణీ చేశారనే విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఇదిలా ఉండగా సోమవారం నుంచి డిపోల ద్వారా కార్డుల పంపిణీ చేపట్టాలని జిల్లా అధికారులు ఆదేశించారు. దీనిపై కార్డుదారులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎండియు వాహనాలు వచ్చిన తర్వాత నాలుగేళ్ల నుంచి డీలర్లకు కార్డుదారుల మధ్య సంబంధాలు చాలా వరకు నిలిచిపోయాయి. ఎండియూలు వచ్చిన తర్వాత నగరంలోని చాలా వరకు డిపోలు వేర్వేరు చోట్లకు తరలించారు. మూడు నెలల క్రితం ఎండియూలు రద్దు చేసిన తర్వాత తిరిగి సరుకుల పంపిణీ బాధ్యత డిపోలకు అప్పగించారు. ఈ కాలంలోని కార్డుదారులను మ్యాపింగ్ చేసిన డిపోలకు కాకుండా తమకు అందుబాటులోని ఉన్న డిపోల నుంచి సరుకులు తీసుకుంటున్నారు. మ్యాపింగ్ అయిన కార్డుదారుల కోసం కొందరు డీలర్లు అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలోని స్మార్ట్ కార్డుల పంపిణీ రేషన్ సవాల్గా మారుతుందని డీలర్లు అయితే చెప్తున్నారు. శనివారం ఆరిలోవలోని ఒక డిపో వద్ద కార్డుల పంపిణీ కోసం వేచి ఉన్న పలువురి కార్డులు డిపోలోని లేవని తెలియడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఈ నెల అనగా సెప్టెంబర్ పదిహేనవ తేదీలోగా కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తారు అని ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త అండి. సెప్టెంబర్ పదిహేను లోపు కొత్త రేషన్ కార్డులు అనేది ఖచ్చితంగా మీ సమీపంలో ఉండే మీ డిపోల నుండి మీకు అనేది ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మిస్ కాకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.